హలో అండి, ఈరోజు వీడియోలో మన terrace garden లో ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుందాం. ఈ రోజు హార్వెస్ట్ లో ఒక కొత్త రకం వెజిటేబుల్ అయితే యాడ్ అయిందండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First మనం ఈరోజు హార్వెస్ట్ లో తెల్ల వంకాయలు వచ్చాయండి, అవి కోద్దాం. ఇక్కడ వాటర్ క్యాన్స్ లో వేసాను, ఒకసారి చూడండి. తెల్ల వంకాయ అనమాట. రౌండ్ పచ్చడి చేసుకున్న పచ్చి పులుసులకి వీటికి వీటి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట ఈ వంకాయలు. ఇది గ్రో చేయటం terrace garden లో గ్రో చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టు మనం కట్ చేసుకుంటూ ఉంటే మిగిలిన పెందులు అనేవి ఎదగటానికి బలం అది సరిపోద్ది అనమాట. ఇది ఫస్ట్ కాపండి గార్డెన్ లో, అంటే ఈ మొక్కలు వేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. ఇక్కడ ఒక కాయ రెడీ అయింది. నెక్స్ట్ టైంకి ఇది పెరుగుద్ది అనమాట. Next fifty rupees black tub లో వేసాను. ఇక్కడ చూసారా, ఇక్కడ పెద్ద సైజు కంటైనర్ లో వేయబట్టి కాయలు కూడా గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఒకసారి చూడండి, అది చూసారా, గుత్తులు గుత్తులుగా వచ్చాయి కాయలు. ఇంకా పూత పింద కూడా బాగుందన్నమాట. ఇవ్వండి, చాలా రోజులు మనకు కాపు వస్తాయండి వంగ మొక్కలు. ఇవి నర్సరీలో తీసుకొచ్చి వేసానండి మొక్కల్ని. ఇంకా పిందెలు చాలా ఉన్నాయి. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. యాక్చువల్గా నిన్న కొయ్యాల్సింది బెండకాయలు, నిన్న ఊరెళ్ళామండి, కుదరలేదు. కొంచెం పులుసుకు బాగానే ఉంటాయి, కొంచెం ముదిరినట్టుగా ఉంది కాయ, బట్ పులుసుకు బాగానే ఉంటాయిలేండి. రోజు విడిచి రోజు మనకి బెండకాయలు కాపుకొచ్చేస్తాయి.
నెక్స్ట్ ఇవి ఎర్ర బెండకాయలండి. ఎర్ర బెండలోనే స్టార్ బెండ అనమాట. ఒకసారి దగ్గర చూపించండి, చూసారా ఎంత క్యూట్గా ఉంటుందో. బట్ వండేటప్పుడు నార్మల్ కలర్లోకి వచ్చేస్తుంది రండి, గ్రీన్ కలర్లోకి. లాస్ట్ సీజన్లో వేసిన ఎర్రబెండ మొక్కలు ఈ సీజన్లో కూడా మనకి కాపు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి సీజన్లోనూ ఈ బెండకాయలు మనకి అన్ని సీజన్స్లో పెంచుకునే మొక్కలండి. చాలా రోజుల పాటు మనకి కాపు వస్తుంది ఒకసారి వేసుకుంటే. ఇక్కడ కూడా రెడ్ బెండకాయలు మనకి గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్ బెండకాయలాగా త్వరగా ముదిరిపోవు అనమాట. రోజు బెండకాయలు బాగానే వచ్చాయండి. ఒక రోజు లేట్ అయింది కదా కోయటం, బాగానే దొరికాయి. నెక్స్ట్ వంకాయలు ఉన్నాయండి. గుత్తులు గుత్తులుగా వస్తుంది వీటి కాపు. సెకండ్ బ్యాచ్ అనమాట. ఆల్రెడీ ఒక సీజన్లో మనకి లాస్ట్ సీజన్లో కాపు అయిపోయింది వీటిది. గార్డెన్లో ఇంకా హార్వెస్ట్లు పెరుగుతున్నాయండి. గార్డెన్ కూడా గ్రీన్గా ఉంది చూసారా, పచ్చ. వర్షాలు కంటిన్యూస్గా పడుతూనే ఉంటున్నాయండి. ఇలాంటి టైంలో అంటే ఒక లిమిట్ వరకు వర్షాలు వస్తే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ ఇలా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నప్పుడు మొక్కలకు కూడా ఎఫెక్ట్ ఉంటుందండి. మనకి కుండీల్లో ఉండే ఆ బలమంతా కూడా పోతుంది. సో మనం సాలిడ్గా ఉండే ఎరువులు అవి ఇచ్చుకోవాలి, అంటే కంపోస్టు అలాంటివి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చిన రిజల్ట్ ఉండదన్నమాట. నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, మనం వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నప్పుడు మొక్కలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అని చెప్పి. ఆకు రాలుతున్నాయి మొక్కలు. నెక్స్ట్ చూసారా, అన్ని అన్ని వంగ మొక్కలు కూడా మనకి కాపు స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడు మార్నింగ్ టైంలో హార్వెస్ట్ చేస్తాము, ఈరోజు ఈవినింగ్ అండి, ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది టైము. ఊరెళ్ళి వచ్చామన్నమాట. సో నిన్న చేయాల్సిన హార్వెస్ట్ ఈరోజుకి అవుతుంది. మనకి కంటైనర్స్ ఎక్కువగా ఉండి అప్పుడు ఈ మొక్కలు వేసేటప్పుడు నారది ఎక్కువగా ఉండి ఎక్కువగా వేసేసా, కానీ ఇన్ని అవసరం లేదండి. మనకి ఫ్యామిలీకి సరిపడా వంకాయలు కోసుకోవాలి అంటే ఒక నాలుగైదు మొక్కలు ఉంటే చాలు. అదే నేల మీద అయితే రెండు మొక్కలు ఉన్నా చాలండి, వంగ మొక్క ఎక్కువ కాయలే వస్తుంది. ఈరోజు ఎక్కువ మొత్తంలో వంకాయలు వచ్చాయండి. ఇక్కడ నేల మీద కూడా ఉన్నాయి కొన్ని మొక్కలు.
బీరకాయలు కూడా పూత స్టార్ట్ అయిందండి. బీరపాదులు మనకి ముందు ముందు బీరకాయలు కూడా కాపుకొస్తాయి. ఈరోజు వంకాయలు మోతండి. బట్ ఈ కంటిన్యూస్గా వర్షాలు పడటం వల్ల మొక్కలు కూడా స్ట్రెస్కి గురవుతున్నాయి. వంకాయలు కొట్టడం అయితే అయిపోయిందండి, ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి ఈరోజు. సరే, నెక్స్ట్ తోటకూర ఉంది కోద్దాం. నెమలి తోటకూర కోద్దాం అండి. ఇవి పడి లేచిన మొక్కలే, బీరపాదు పెట్టుక పెట్టిన కంటైనర్లో వచ్చాయి. ఒకసారి చూడండి, బీరపాదు కూడా మనకి పూత స్టార్ట్ అయిపోయింది, పిందెలు వస్తున్నాయి చూసారా, మేల్ ఫీమేల్ ఫ్లవర్స్. మనకి ముందు ముందు హార్వెస్ట్లో బీరకాయలు కూడా యాడ్ అవుతాయండి. ఇక ఇది పాదు మొత్తం అల్లేసింది. నెమలి తోటకూర అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ బెండ మొక్క వేసిన కంటైనర్లు అండి. చూసారా ఎంత పెద్ద వృక్షంలా అయిపోయింది. ఇది ఇలా ఉంచకూడదు అనమాట.
పొలమంతా కూడా లాగేస్తుందండి. ఎర్రబెండకాయలు చూసారా, పూత స్టార్ట్ అయింది. ఇది చూడండి, పెద్ద వృక్షంలా అయిపోయింది. ఇది గ్రీన్ కలర్ తోటకూర. అంటే మూడు రకాల తోటకూర అండి. మూడు రకాలు కూడా కలిపి మనం వండుకుంటే కర్రీకి సరిపడా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అండి ఇది ముదిరిపోయింది. అక్కడక్కడ విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి చూసారా. ఈ పువ్వులు మనం తీసేసి ఈ ఆకులు కాళ్ళు మనం వండుకోవచ్చు. లాస్ట్ టైం ఒకరు ఇదివరకు తోటకూర హార్వెస్ట్ చేసినప్పుడు ఒకరు కామెంట్లు అడిగారండి, ఈ పువ్వులను కూడా వండేసుకోవచ్చా అని చెప్పి. తీసేసుకుని వండుకుంటామండి మేము. ఆకులు కాడల వరకు అయితే వండుకోవచ్చు, పువ్వులు నాకు తెలియదండి. ఇంకా కిందకి వెళ్ళిపోదాం. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. ఇంతవరకు టెర్రస్ పైన కోసిన కూరగాయలండి, పట్టుకెళ్ళిపోదాం కిందకి. చూసారా, ఇందాక టెర్రస్ పైన కోసిన వంకాయలేమో షార్ట్గా కొంచెం థిక్ కలర్లో ఉన్నాయి. ఇవి లేత పర్పుల్ కలర్ అనమాట, పొడవుగా కూడా ఉంటాయి. వీటి టేస్ట్ చాలా బాగుంటుందండి. వంకాయల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయి. గుత్తులు గుత్తులు చూసారా, లాస్ట్ సీజన్లోనే వేసాను వీటిని కూడా. ఈరోజు ఎక్కువ మొత్తంగానే వచ్చాయి వంకాయలండి. టెర్రస్ పైన కూడా ఎక్కువే కోసం. ఒకసారి చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో.
బాగా వచ్చాయి వంకాయలు. ఈ వర్షాకాలం గబగబా కోసేద్దామన్నా ఇక్కడ గొంగళి పురుగులు ఏమైనా నూగు గొంగళి పురుగులు కానీ ఉన్నాయేమో అని భయం అండి. ఇంకో చీమలు కూడా ఉన్నాయి. దీన్ని ఇరిటేషన్ మొక్కకేంటో బాగున్నాయి చీమలు. కింద మొక్కలకి దొరికిన వంకాయలండి. ఇంకా గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నాయి. గ్రీన్ కలర్ వంకాయ రోజు చీమలు చీమలు ఉన్నాయి.
లీఫ్ కింద లీఫ్ కనకే ఉంది.
చూపించు. దొండకాయలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద సైజులోకి వచ్చాయో. లాస్ట్ టైం కూడా కోసాము. ప్రతి హార్వెస్ట్లోనూ దొండకాయలు బాగానే వస్తున్నాయి. దీనిలోనే కాకరపాదు కూడా ఒకటి పాకిందనమాట, పడి మొలిచిన విత్తనం. కాకరకాయలు కూడా
మాత్రం.
అదే. ఉంది. ఓహో, ఇప్పుడేలే, వదిలే, లాగే.
చాలా రోజుల తర్వాత ఈరోజు టేబుల్ నిండా కూరగాయలతో మన harvest కలకలలాడుతుందండి. వంకాయలు అయితే ఎక్కువ మొత్తంలో వచ్చాయి, చాలా అంటే చాలా ఎక్కువ మొత్తంలో అనమాట. ఇవి వరకు వీటి వరకు టెర్రస్ పైన కోసామండి. ఇవేమో కింద నేల మీద వేసిన వంగ మొక్కలు చూసారా, ఇవి చక్కగా ఎంత లేతగా నిగనిగలాడుతూ కనపడుతున్నాయో. ఇవి ఒక వెరైటీ వంకాయలు అనమాట. ఈరోజు హార్వెస్ట్లో మొత్తం ఒక నాలుగు రకాల వెరైటీ వంకాయలను అయితే కోసుకున్నాము. చూసారా, ఇవి చార్ల వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయల్లోనే ఈ కింద చారు ఉంటాయన్నమాట. వీటి టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అలాగే ఈరోజు కొత్తగా యాడ్ అయిన రౌండ్ వంకాయలండి. ఇది ఫస్ట్ కాపు అనమాట. ఇవి కొంచెం నార్మల్ థిక్ కలర్ వంకాయలు అనమాట, షార్ట్ వెరైటీ. ఇవేమో పొడవుగా చక్కగా చాలా మంచి కలర్ అండి ఇవి. అలాగే బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, తోటకూర ఇలా బాగానే వచ్చాయన్నమాట ఈరోజు harvest. చాలా రోజుల తర్వాత అండి ఎక్కువ మొత్తంలో కూరగాయలు రావటం. ఇలా చిన్న ప్లేస్ ఉన్న మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టవచ్చండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి.
మీకు తప్పకుండా నచ్చుతాయండి. ముఖ్యంగా బిగినర్స్కి చాలా హెల్ప్ అయ్యే విధంగా అర్థమయ్యేటట్టుగా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి ఉంటాయి. సో ఒకసారి వీడియోస్ చూసి మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my videos అండి.